నమస్తే అండి, welcome back to our channel Sri Akshayapaatra. అందరికీ tholiekadashi శుభాకాంక్షలండి. ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి రోజున మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనమందరం ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించడం ఆనవాయితీగా వస్తుంది కదండి. మనలో చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఈ తొలి ఏకాదశి రోజున ఒక విశేషమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఆ వ్రతం పేరే గోపద్మ వ్రతం. అసలు గోపద్మ వ్రతం అంటే ఏమిటి, దాన్ని ఎలా చేయాలి, దీని వెనుకున్న పురాణ కథ ఏమిటి, దీన్ని ఎవరెవరు ఆచరించారు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులలో మొదటిది ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్నే మనం తొలి ఏకాదశి అని అంటాం. ఈరోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడట. అందుచేత దీన్ని sayanaekadasi అని కూడా అంటాం. ఈరోజు మొదలుకొని 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఇటువంటి మహత్తరమైన రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడంతో పాటు మనం గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరించాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ గోపద్మ వ్రతాన్ని స్వయంగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే తన చెల్లి అయిన సుభద్రతో చేపించాడని పురాణాలు చెబుతున్నాయి. అసలు ఈ గోపద్మ వ్రతం వెనుక ఉన్న పురాణ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సరసైనటువంటి రంభ నాట్య ప్రదర్శన చేస్తుంది. ఎంతో మనోహరంగా వాయిస్తున్నటువంటి సంగీత వాద్యాల నడుమున ఆమె అద్భుతమైన నాట్యం కొనసాగుతుండగా ఒక్కసారిగా తబలా పగిలి అపస్వరం వచ్చింది. దానితో నాట్య ప్రదర్శన ఆగిపోయింది. దానితో ఇంద్రుడు ఎంతో కోపగించుకొని యముణ్ణి పిలిచి, భూలోకంలో ఎవరైతే వ్రతం ఆచరించరో వారి యొక్క చర్మాన్ని తెచ్చి ఈ తబలాను బాగు చేయాల్సిందిగా కోరాడు. దానికి యముడు తన భటుల్ని పిలిచి భూలోకంలో ఎవరైనా వ్రతం ఆచరించని వారు ఉన్నారేమో తెలుసుకొని రమ్మని భూలోకానికి పంపించాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యమునికి ఈ విధంగా చెప్తారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి, సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక్క శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్రాదేవి ఇంటి వద్ద మాత్రం ముగ్గు లేదు అని తెలియజేశారు. వెంటనే యముడు అయితే ఆమె చర్మాన్నే తీసుకురండని తన భటులను పంపించాడు. అయితే ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణునికి చేరవేశాడట. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు వెంటనే తన చెల్లి అయిన సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమెను ఇంటి వద్ద ముగ్గు ఎందుకు వేయలేదు, మరి ఈ వ్రతాన్ని నువ్వు ఎందుకు ఆచరించట్లేదు అని ప్రశ్నించాడట. దానికి సుభద్రాదేవి, నాకు సూర్యచంద్రుల వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైన అర్జునుని వంటి భర్త, దేవకీ వసుదేవులు వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చేయాలి అని ఎదురు ప్రశ్న వేసిందంట. దానికి శ్రీకృష్ణుడు, అమ్మా, నీకు అన్నీ ఉన్నా కానీ నీ యొక్క భవిష్యత్తు కోసం నువ్వు ఈ వ్రతాన్ని చేయాలి అని చెప్పి ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఈ విధంగా వివరించాడట. ముందుగా బియ్యపిండితో ఆవు మరియు దూడ ముగ్గులను వేయాలి. తరువాత ఆవు దూడ ప్రతిమలపై 33 పద్మములను వేయాలి. అలాగే గద్ద, విష్ణుపాదము, శంఖము, చక్రము, గద, స్వస్తిక్, వేణువు, తబల, రాముని ఊయల, సీత చీరాంచు, తులసి ఆకు, ఏనుగు, భటులు, నదులు, చెరువులు, ఇంకా దేవుని చిత్రాలన్నిటినీ కూడా మనం బియ్యం పిండితో వెయ్యాలి అని శ్రీకృష్ణుడు చెప్పగానే సుభద్రాదేవి రాతి పొడిని, ముత్యముల పొడిని, పగడముల పొడిని కలిపి ముగ్గు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా గోవుని పూజించి గోపద్మ వ్రతాన్ని పూర్తి చేసింది. ఈ విధంగా సుభద్రాదేవి గోపద్మ వ్రతాన్ని ఆచరించి యమభటుల నుండి తప్పించుకోగలిగింది. అప్పటి నుండి ఈ వ్రతం ఎంతో ప్రాచుర్యం పొందింది. ఇలా పూజ చేసినటువంటి సుభద్రాదేవిని చూసిన యమభటులు వెనుతిరిగి వెళ్ళారు. యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకొని ఉన్న ఒక ఏనుగు నుండి చర్మాన్ని తీసుకొని తబలాను బాగు చేసుకున్నారు. ఈ పూజలో మనం 33 ముగ్గులను ఎందుకు వేశామంటే గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారని పురాణ వచనం. అందుచేత మనం 33 ముగ్గులను ఈ గోవులో వేయడం జరిగింది. ఈ ఏకాదశి నాడు ఎవరైతే గోవుని పూజిస్తారో అలాగే గోపద్మ వ్రతాన్ని చేస్తారో వారికి బ్రహ్మ హత్య మహాపాతకములన్నీ తొలగిపోతాయి, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇదండి గోపద్మ వ్రతం వెనుక ఉన్న పురాణ కథ. ఇంతటి మహత్తరమైన తొలి ఏకాదశి రోజున మనం గోపద్మ వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా ఈ గోపద్మ వ్రత కథను మనం విన్నట్లయితే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇదండి గోపద్మ వ్రతం యొక్క పురాణ గాథ మరియు ప్రాముఖ్యత. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.